కారు రేసింగ్ కేసు ఫోర్త్ గేర్ ప్రాసిక్యూట్ పోతుంది పర్మిషన్ కావాలని గవర్నర్ రాసింది ఏసీబీ పర్మిషన్ వచ్చిందనుకో ఎంక్వైరీ లా అరెస్టులు చేసే ఛాన్స్ కేసు మరింతకు తెలుసు కదా అప్పట్లో ఎలక్షన్ కోడ్ ఉన్నా కేబినెట్ పర్మిషన్ లేకున్నా ఆర్బీఐ రూల్స్ పక్కకు పెట్టి ఓ బయట కంపెనీకి యాభై ఐదు కోట్లు నేనే సంతకం పెట్టిన నేనే గవర్నమెంట్గా డిసిషన్ తీసుకున్నా నాదే బాధ్యత నేనే సంతకం పెట్టిన నేనే గవర్నమెంట్గా డిష్యం తీసుకున్నాను అయితే కారు రేసింగ్ కోసం స్పాన్సర్ చేసిన కంపెనీ వాళ్ళు నలభై నాలుగు కోట్లు చెందా ఇచ్చిండ్రట అప్పుడు పవర్లున్న బీఆర్ఎస్ పార్టీకి వాళ్ళకు లాభం చేసినందుకే వీళ్లకు చెందా ఇచ్చిండ్రు అన్నట్టు